మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను Aditya. I P L twenty twenty five cup R R C B కైవసం చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. బట్ ఆనందం ఎక్కువసేపు నిలవలేదేమో అనిపించింది. ఎందుకంటే దాదాపుగా పదకొండు మంది చనిపోవడం జరిగింది ఆ విన్నింగ్ విక్టరీలో. సో చిన్నస్వామి ఆ స్టేడియంలో బెంగళూరులో. అదే గతంలో మనం చూసాం, తెలంగాణలో పుష్ప టూకి సంబంధించినటువంటి అంశంలో ఇదే తొక్కిసలాట్లో Allu Arjun అరెస్ట్ చేశారు కదా. మరి ఇప్పుడు అక్కడ ఎవరిని అరెస్ట్ చేస్తారు? అక్కడ కూడా కాంగ్రెస్ సర్కార్ అధికారంలో ఉంది కదా. ఇలాంటి ప్రశ్నలు వినిపిస్తూనే సోషల్ మీడియా వేదిక. మరి దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు ఉన్న టాలీవుడ్ ప్రముఖ నిర్మాత చిట్టిబాబు గారు, సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, గతంలో Allu Arjun కి సంబంధించిన అంశంలో భాగంగా పుష్ప టూ తొక్కిసలాట్లో Allu Arjun అరెస్ట్ చేశారు. మరి ఇప్పుడు ఆర్సీబీకి సంబంధించినటువంటి అంశంలో ఎవరిని అరెస్ట్ చేస్తారనే ప్రశ్నలు వినిపిస్తూ ఉన్నాయి.
ఎవరిని అరెస్ట్ చేయరమ్మా. ఆర్సీబీలో ఇదేమి కోహ్లీకి సంబంధం కాదు.
అంటే కోహ్లీ అని కాదు, జనరల్ గా.
కోహ్లీ అని కాదు, పార్టీ అక్కడ organisers B C C I, Karnataka cricket cricket association వాళ్ళది బాధ్యత, పోలీసులది బాధ్యత. సో తప్పింది అక్కడ. దీనికి దానికి పోల్చలేము. ఇదేంటంటే సినిమా రిలీజు, ఆ హీరో సినిమా రిలీజు కనుక ఆ హీరో వచ్చాడు, వచ్చిన దానికి వీళ్ళే ఇక్కడే తప్పే.
ఓకే.
ఇక్కడ వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే వచ్చాడు, వాడు సెక్యూరిటీ ఇస్తేనే లోపలికి వచ్చాడు. తర్వాత ఇంకా ఈ పోలీసులు అప్పుడు అప్పుడు రేవంత్ రెడ్డి సినిమా వాళ్ళ మీద పగ తీర్చుకునే సినిమా వాళ్ళు ఎవడు పబ్లిసిటీ వీళ్ళ సినిమా ఎలక్షన్ అప్పుడు వీళ్ళ వీళ్ళ పబ్లిష్ చేయటం, ప్రాపగండ చేయటం ఎవరు రాలేదని కసితోటి అప్పుడు సినిమా వరుసగా సమంత, నాగార్జున అందరి మీద ఆ కసి మీద నడిచారు. సో ఇక్కడ ఇక్కడికి అక్కడికి తేడా ఏంటంటే, ఇక్కడ కాంగ్రెస్ అక్కడే కాదు, ఇక్కడ ఉన్న పాత్రికేయ రంగం వేరు, అక్కడ ఉన్న పాత్రికేయ రంగం. ఇక్కడ మరీ మన తెలుగు రాష్ట్రంలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో పాత్రికేయ రంగం అనేది చాలా దౌర్భాగ్యమైన స్థితిలో ఉంది. ఎవరికో ఒకటి ఏ ఛానల్ చూడు, ఏ వీళ్ళ చూడు, ఎవరికో ఒకడికి వంత పాడే ఛానల్ తప్పితే ప్రజల తరపున నిలబడి ప్రజల తరపున మాట్లాడే ఛానల్స్ నువ్వు వంద ఛానల్స్ చూస్తే అందులో ఐదో ఆరో దొరుకుతాయి. అలా ఉంది. ఎవరికాళ్ళు ఏ పార్టీకి అమ్ముడు పోయిన వాళ్ళే, ఆ పార్టీకి వాళ్ళు తప్పు చేసినా భజన చేసే ఛానల్లే. ఇంకో పార్టీ వాళ్ళకి నచ్చని పార్టీ, వాళ్ళకి వ్యతిరేకించే పార్టీ మంచి చేసినా విమర్శించే, ఇట్లా తయారైంది మధ్య. కనుక వాళ్ళు ఈ కేంద్రం రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నిలదీయకుండా ఎట్లా చేస్తారు? అతనికి ఏమి సంబంధం? మీరు ఇస్తే సెక్యూరిటీ కదా వచ్చాడు అతను, మీరు రావద్దంటే అక్కడి నుంచి మెట్రో స్టేషన్ నుంచి వెళ్ళిపోయేవాడు కదా, మెట్రో స్టేషన్కి వచ్చాడు మీరు కదా స్టేషన్ తీసుకొచ్చారు అని ఏ పత్రిక అయినా ఏ ఛానల్ అయినా ఆ రోజు ప్రశ్నించిందా ప్రభుత్వాన్ని? ప్రశ్న ఇప్పుడు అక్కడ ప్రశ్నిస్తారు. ఆ ఛానల్స్, కన్నడ ఛానల్స్ ప్రశ్నిస్తారు ప్రభుత్వాన్ని.
ఈవెన్ అసలు ఆ మీటింగ్ అరేంజ్ చేసిందే సీఎం అన్నట్టుగా చెప్తూ ఉన్నారు. సో ఇంకొకటి అంటే ఇప్పుడు ఈ విషయంలో సీఎంను అరెస్ట్ చేస్తారనేది కూడా వినిపిస్తూ ఉంది.
ఇవన్నీ పిచ్చి కూతలమ్మా, వేరే విషయ పరిజ్ఞానాలు కూడా ఇది ఎందుకు ఇవన్నీ ఉన్నాయి, ఏదో ట్రోలింగ్ కోసం చేసేస్తే ఎన్ని అది failure of the police department, failure of the ప్రభుత్వం. అది ప్రభుత్వం దాని మీద ఎవరు ఫెయిల్యూర్, ఎవరినో ఒక ఆఫీసర్నో ఎవరినో బలిపశువుని చేస్తారు. అతను సరిగ్గా యాక్షన్ సరిగ్గా అరేంజ్మెంట్ చేయలేదు. అక్కడ జరిగింది ఏంటంటే అలసత్వం. ఆర్గనైజర్స్ చాలా అలసత్వంగా తీసుకున్నారు. ఇంతకుముందు ఏడు మ్యాచ్లు జరిగింది కదా ఇదే ఆర్సీబీ తోటి, ఓ క్రౌడ్ వచ్చారు కదా, మనం మేనేజ్ చేసే కదా, అలాంటిది ఇది ఒకటి అనుకున్నారు తప్పితే ఇది ఈ సెలబ్రేషన్కి ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, ఎంతో మంది, వేల మంది, లక్షల మంది ఎక్కడెక్కడి నుంచో, ఒక బెంగళూరు కాదు మిగతా దేశాల ప్రదేశాల నుంచి కూడా వస్తున్నారు.
అవును అవును చుట్టుపక్కల ప్రాంతాల నుంచి.
సో ఆ తొక్కిసలాట దానికి తగినట్టు బ్యారికేడ్స్, ఇప్పుడు బ్యారికేడ్స్ పెడతారు, బ్యారికేడ్ పెడితే ఒకటి తర్వాత ఒకటి వెళ్ళాలి.
అవును
అలా కాకుండా ఓపెన్ చేస్తే అలా వెళ్ళిపోతారు కదా. అట్లాంటి మిస్మేనేజ్మెంట్ జరిగింది. సో మిస్మేనేజ్మెంట్ జరగడానికి కారకులు ఎవరు? పోలీసులు, ప్రభుత్వ అధికారులు. సో రేపు ఏం చేస్తారు, వాళ్ళు ఎవరి మీద ఒక అధికారి మీద నెపం తోసేసి ఆ అధికారిని సస్పెండ్ చేయడం అందరూ సరిపోతుంది అంతే.
అండ్ ఇప్పుడు చూసుకున్నట్టయితే ఈ ఆర్సీబీకి సంబంధించిన అంశమే కాకుండా గతంలో కూడా ఈ తొక్కిసలాట్లు అనేవి ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తూ ఉన్నాం. అంటే ప్రజల నుంచి కూడా అసలు ఎవరి లోపం, ప్రజల లోపమా, వెళ్ళే వాళ్ళ లోపమా, ప్రభుత్వం లోపమా అనే ప్రశ్న కూడా వినిపిస్తూ ఉన్నాయి.
ఏం ఇప్పుడు కుంభమేళాలో మా చంద్రబాబు పుష్కరాలు చేశారు రాజమండ్రి పుష్కరాల్లో ఇరవై ఒక మంది చంపారు, ఎవరిని దోషి చేశారు. తర్వాత చంద్రబాబు మీటింగుల్లో మీటింగ్లో సందులో ఇరుకు సందులో పెడితే మీటింగ్లో చచ్చిపోయారు, ఎవరిని దోషి చేశారు.
చచ్చిపోయారు.
సో ఉన్నే అర్జున్ విషయంలో ప్రభుత్వం విచక్షణ లేకుండా అర్జున్ దోషి చేయాలని ప్రయత్నించి తప్పితే ఇలాంటి జరిగినప్పుడు ఎవరు దోషులు? డెఫినెట్గా పోలీసులు ఏర్పాటు చేసే ఆఫీస్ అధికారులు, అంతేగాని ఆ వచ్చేవాళ్ళు కాదు కదా. వచ్చేవాళ్ళ కోసం వస్తారంటే తెలీదా? ఆర్సీబీ ఫంక్షన్ అంటే ఇంత పద్దెనిమిది ఏళ్ళ తర్వాత సాధించే విజయానికి ఎలా వస్తారు జనాలు, ఎంతమంది వస్తారు, మీకు ఆయన భారీగా వస్తే మీకు అంచనా ఉండాలి కదా.
భారీగానే.
అంచనా ప్రకారం మీరు భద్రత తీసుకోకపోవడం మీ తప్పు, అది టీం తప్పు ఎట్లా ఉంది? సో ఇవన్నీ పిచ్చి మాటలు. అది ఇక్కడ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనాలోచితంగా ఏదో పిచ్చితనముగా, అందుకని అన్ని ప్రభుత్వాలు అలా చేయు. అన్ని ప్రభుత్వాలు చేస్తే చంద్రబాబు రెండు సార్లు ఇప్పటికి అరెస్ట్ అవ్వాలి. పుష్కరాలు, రాజమండ్రి పుష్కరాలు ఇరవై నాలుగు మంది చనిపోతే ఏమైంది? చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయాలి. మరి చంద్రబాబు ఆ షూటింగ్ ఏర్పాటు చేసింది, చంద్రబాబు షూటింగ్ చేశారు. మరి ఆ డైరెక్టర్ని చంద్రబాబు అరెస్ట్ చేయాలిగా, చేయలేదుగా. మా కనుక ఇవన్నీ అది ప్రభుత్వం యొక్క, ఇక్కడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం యొక్క బుద్ధిహీనతోటి ఆ రోజు మనాటి మీద చేశారు చెప్తే అలా ప్రభుత్వం చేయదు.
Thank you sir.